నా పేరు జయరాములు, బూర్ల జయరాములు. మా శివుని పెళ్ళి. మా భూమి మంచిగా 6 ఎకరాల 12 ఎకరాల 12 గుంటలు. 12 గుంటల కంటే మాకు 6 ఎకరాల 6 గుంటలు.
ఏ సర్వే నంబర్లు ఎంత ఉన్నది?
45ల మాకు 45 నంబర్ల మాకు ఉన్నది. మేము ఇప్పుడు అది ఇన్నేళ్ళ బట్టి నేను భూమి కాస్త చేసుకున్నా, పంట పండించుకున్నా.
మొత్తం 12 ఎకరాలు 45లోనే ఉన్నదా?
మొత్తం 12, మొత్తం 45లోనే ఉన్నది. అయితే పంట పండించుకున్నా, నా భార్య అడ్డం పడ్డది. అడ్డం పడ్డాక నా భూమి పక్కకు పోయింది. అది పడవ పడి ఉన్నది. నా భార్య పట్టుకొని నేను దావకాల పంట తిరుగుతానా. ఇక నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, అందరికీ పెళ్లి చేసిన, ఎవరు సైతం వాళ్ళే ఉన్నారు. ఇక నా బతుకు గిట్లున్నది. ఇగో వాకి గిట్లున్న భూమి, ఇగో ఇది గవర్నమెంట్ భూమి అని ఇగో ఇక్కడ అద్దులు పెట్టిండు. మరి అది ఎవరిని అడిగి పెట్టిండు? ఎవరికి నాకు నోటీస్ ఇచ్చిండ్రా? ఏ వీటికి ఇచ్చిండ్రు? ఎన్నో నుంచో తాతల నుంచి వస్తాను కొలిచి ఆయన ఎంఆర్ ఆఫీసులో ఉండి అన్ని కాగితాలు కప్తలు చేసి ఆయన గుద్ద కింద తప్పు పెడతారు. మరి ఆయన భూమి ఉన్నప్పుడు నాకు భూమి ఉండొద్దా? ఆయన
ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
కౌరే కౌరే పెద్ద కౌరే.
సార్ నా పేరు బూలా రాజశేఖర్, మా శివునిపల్లి, స్టేషన్ ఘన్పూర్ మండల్, జనగాం జిల్లా. అయితే ముత్తాతల కాంచి మేము వ్యవసాయం చేసుకున్నాం, ఇప్పుడు కూడా వ్యవసాయం చేసుకుంటాను. 40 సర్వే నెంబర్ ఇదంతా. అయితే గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చి ఇది గవర్నమెంట్ భూమి, మీకు బాట లేదని చెప్పి హద్దులు నాటి మొన్న మాకు చెప్పకుండా, నోటీసులు ఇవ్వకుండా మాకు బాట లేకుండా అయింది. ఇప్పుడు మాకు ఎవరో చెప్పలేదు, ఏం నోటీసులు ఇవ్వలేదు. మేము ఇట్లా కొలుసుకుంటాం, మా దానికి హద్దులు నాటుకుంటాం అని డైరెక్ట్ వచ్చేసి హద్దులు పెట్టిళ్ళు. అయితే ఇది 40 నెంబర్ సార్. 46 నెంబర్ అనేది ఇట్లా రోడ్డు అవతలకి ఇట్లా క్రాసులు ఉంటుంది, అక్కడ నుండి ఇట్లా క్రాసులు ఉంటాయి కొంచెం ఈ ట్రాన్స్ఫారం కాడ, ట్రాన్స్ఫారం కాడ ఇట్లా ఉంటుంది. ఇదంతా 45. మాకు ఇప్పుడు బాట లేకుండా అయింది. దయచేసి అధికారులు మాకు హార్వెస్టర్ ఓనికి, దానికి మనకు ట్రాక్టర్ ఓనికి దున్నుకోవడానికి మాకు బాట ఇవ్వగలరని, మాకు అన్యాయం జరిగి న్యాయం చేయాలని కోరుచున్నాం. అయితే సార్ మాది ఇక్కడ ముందట 37 సర్వే నెంబరు, దాంట్లో మనిషి మాకు 20 గుంటలు ఉంటాయి. ఇప్పుడు మొత్తం కలిపి 20 గుంటలు అయింది. మనిషి 10 గుంటల భూమి రోడ్డు కింద పోయింది సార్. అప్పుడు మాకు ఏం రూపాయి రాలేదు. గవర్నమెంట్ వాళ్ళు అన్నారు కదా, ఇక్కడ కొంచెం సీలింగ్ ఉన్నది కదా, ఇట్లా ట్రాన్స్ఫారం కంచి మీరు బాట కింద వాడుకుంటారు కదా, మీకు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు దానికి మాకు పైసలు వేయలేదు. ఇక అక్కడ పోయినప్పుడు మాకు పైసలు వేయలేదు. మొత్తం పేరునే 20 గుంటల దాకా పోయింది ట్రాన్స్ఫారం అవతల బండ్ల బాట. అప్పుడు ఇది కూడా మామూలుగా రోడ్డు కింద పోయేది, రోడ్డు కింద పోయేది మాకు బాట లేదు. ఇప్పుడు మాకు లేదు. ఇప్పుడు మేము పొలం దున్నుకోవాలంటే ట్రాక్టర్ మాకు బాట కావాలి కదా సార్. దానికోసం అధికారులు మాకు న్యాయం చేయాలని
ఇప్పుడు రెవెన్యూ అధికారులు సర్వే చేసి ఇది 45 సర్వే నంబర్ కాదు 46 అని చెప్పి బోర్డు వాపుతుంది. ఇప్పుడు మీకు ఈ సమస్య మీకు ఎట్లా సాల్వ్ కావాలి, మీరు ఏమనుకుంటారు?
మళ్ళీ ఒకసారి సర్వే చేసి మాకు 45 నెంబర్ ఇక్కడ దాకా ఉంటుంది, కానీ రోడ్డు అవతలకి ఉంటుంది, ఒకసారి సర్వే చేసి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.